ఆంధ్రప్రదేశ్లో ఏ వ్యవస్థ పనిచేయట్లేదని అందరూ అంటున్నారు. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత న్యాయ వ్యవస్థ అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, ఇలాగ అన్ని శాఖలు కూడా ఏ శాఖ సరిగ్గా పనిచేయట్లేదు అంటున్నారు. అయితే దీనికి కారణం ఏంటంటే పై అధికారుల వల్ల వీళ్ళు చేయలేకపోతున్నారు. పై అధికారులు అంటే వాళ్ళకి ఒత్తిళ్ళు, పైనుంచి ఒత్తిళ్ళు రావాలి, వీళ్ళ పని వీళ్ళు స్వతంత్రంగా చేయలేకపోతున్నారు. వాళ్ళు చెప్పినవే వీళ్ళు చేయవలసి వస్తుంది, పైనుంచి ఆర్డర్స్ అలాగ వస్తున్నాయి. అయితే ఇవే లేరని లేదు, మంచి మంచి ఆఫీసర్లు కూడా ఉన్నారు. నేను ఇప్పుడు చెప్తాను, కొంత కొంతమంది ఆఫీసర్లు పర్ఫెక్ట్గా చేసిన వాళ్ళు, మినిస్టర్లు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, న్యాయశాఖ అయితేనేమి, కలెక్టర్లు అయితేనేమి, అందరూ ఉన్నారు. సపోజ్ ఇప్పుడు భరత్ అనే నేను మహేష్ బాబు సీఎంగా ఎంత మంచిగా పేరు తెచ్చుకున్నారు, మరి ఆ శాఖ మంచిగా పనిచేసినట్టే కదా. తర్వాత ఎవడైతే నాకేంటి అన్ని దాంట్లో రాజశేఖర రెడ్డి రాజశేఖర్ గారు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా మంచి పేరు తెచ్చుకున్నారు, మరి ఆ శాఖ పనిచేసినట్లే. తర్వాత టక్ జగదీష్ నాని ఎంఆర్ఓగా మంచి పేరు తెచ్చుకున్నారు, మరి ఆ శాఖ పనిచేసినట్లే. తర్వాత క్రాక్ రవి పోలీస్ ఆఫీసర్గా రవితేజ మంచి పేరు తెచ్చుకున్నారు, ఆ శాఖ పనిచేసినట్లే. తర్వాత జడ్జిగా ఎన్టీఆర్ మంచి పేరు తెచ్చుకున్నారు, ఆ శాఖ పనిచేసినట్లే. తర్వాత వకీల్ సాబ్ పవన్ కళ్యాణ్ గారు, అది కూడా ఆ శాఖ కూడా మంచిగా పనిచేసినట్టే. తర్వాత కలెక్టర్ ఆ శాఖ మంచిగా పనిచేసినట్టే, నాగేశ్వరరావు గారు అది బాగా పనిచేసినట్టే. తర్వాత ఠాగూర్ సినిమా డాక్టర్లు అంతా ఉన్నారు, అది కూడా డాక్టర్లు బాగా పనిచేసినట్లే. మరి ఇన్ని మంచి పనులు వీళ్ళంతా చేశారు. మరి ఎవరు ఈ శాఖలు పని చేయట్లేదని చెప్తున్నారు? అన్ని శాఖలు అన్నీ బాగా పనిచేస్తున్నారు.